Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా బాగీనైతే అమర్ ఇంటికి తీసుకొచ్చేస్తూ ఉంటాడనమాట. అలా అంటే బాగీ అమర్ కార్ దిగే కన్నా ముందే ఇంట్లోకి వెళ్ళేసే బాగీ వాళ్ళ పిన్ని అయితే హారతి పళ్ళెం తీసుకొని గుమ్మం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా అమర్ బాగిని పట్టుకొని వస్తూ ఉంటాడనమాట. బాగి పాపని చేతిలో తీసుకొని వస్తూ ఉంటుందన్నమాట. అలా లోపలికి వస్తూ ఉంటే అప్పుడే బాగి వాళ్ళ పిన్ని హారతి ఇస్తూ ఉంటే అప్పుడే రామ్మూర్తి అయితే ఆగు, నువ్వు అవసరం లేదు, నువ్వు హారతి ఇవ్వకూడదు అనేసి అంటూ ఉంటే, మావయ్య మరి ఎవరిస్తారు అనేసి అమర్ అంటాడనమాట. ఆ మాటలకైతే మనోహరి అనేసి అనగానే మనోహరి అయితే షాక్ అయిపోతుందనమాట. ఎందుకంటే ఈ పాప పుట్టిండేదే పెద్ద నాకు నష్ట నష్టం జరుగుతుంది అనేసి అనుకుంటూ ఉంటే, అలాంటిది ఇప్పుడు మరి నా చేతులతోనే దిష్టి తీవాలా అనేసి అనుకుంటూ మనోహరి ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మ మనోహరి, నీకు నీ స్నేహితురాలు పుట్టింది మరియు నీ స్నేహితురాలు మొదటిసారి ఇంట్లోకి వస్తూ ఉందంటే నువ్వు దిష్టి తీసేసి తనకి హారతి హారతి పళ్ళెంతోన దిష్టి తీసేసి బొట్టు పెట్టి లోపలికి తీసుకోవాలి కదమ్మా, అందుకనే పాపకి దిష్టి తీయమ్మా అనేసి మనోహరిని రామ్మూర్తి అంటాడనమాట. పట్టరానంత కోపం వస్తూ ఉంటుందన్నమాట మనోహరికి. కానీ అమర్ వల్ల ఏం చేయక సైలెంట్గా అలానే ఉండిపోతుందన్నమాట. అప్పుడే బాగి మాత్రం మనోహరిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అలా వాళ్ళ పిన్ని చేతిలోంచి హారతి పళ్ళెం తీసుకొని బాగీకి మరియు పాపకి దిష్టి తీసేసి బాగీకి బొట్టు పెట్టి పాపకి బొట్టు పెట్టాలి అనేసి వెళ్తూ ఉంటే కొద్దిగా చెయ్యి షివర్ అవుతూ ఉంటుందన్నమాట. కానీ అలానే బొట్టు పెట్టగానే మనోహరికైతే షాక్ తగిలినట్టు అయిపోతుందన్నమాట. అలా చెయ్యి వెనక్కి తీసుకొని అబ్బబ్బా అనుకుంటూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన పాప ఇప్పుడే మొదటిసారి ఇంట్లోకి వస్తూ ఉంటేనే మనోహరికి షాక్ కొట్టినట్టయింది. ఇంకా వెళ్తూ వెళ్తూ మనోహరిని ఆ పాప ఏ విధంగా ఆడుకోనుంది అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.